మారిషస్ ఒక ద్వీప దేశం. ఆఫ్రికాకు తూర్పు దిశలో, మెడగాస్కర్ దక్షిణాన ఉన్నటువంటి ఒక దేశం ఇది. మ్యాప్లో చూస్తే ఇది ఒక చిన్న బిందువులా కనిపిస్తూ ఉంటుంది. చిన్న ద్వీపంలో ఉన్నటువంటి ప్రకృతి సంపద, సంస్కృతి, చరిత్ర ఎంతో పెద్దదిగా, గొప్పగా ఉంటాయి. ఒక విషయంలో చెప్పాలంటే మనసుకు హత్తుకునే విషయంగా చెప్పవచ్చు. మారిషస్ను ప్రపంచం ఇలా పిలుస్తూ ఉంటుంది: Indian Ocean paradise, heaven on the earth, honeymoon capital of the world అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ప్రతి ప్రాంతం ఒక పోస్ట్ కార్డ్లా ఉంటుంది. ఎటు చూసినా కూడా ఫోటో తీసినా అందంగా చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే ప్రపంచ నలుమూలల నుండి కూడా లక్షలాది మంది పర్యాటకులు ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ వీడియోలో మనం మారిషస్ యొక్క చరిత్ర, సంస్కృతి, భాషలు, మతాలు, ప్రసిద్ధ పర్యాటక ప్రదేశాలు, ప్రకృతి అద్భుతాలు, ఆర్థిక వ్యవస్థ, జీవనశైలి ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మారిషస్ ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ మామూలుగా ఏ సీజన్లోనైనా పర్యటించవచ్చు. ముఖ్యంగా సంవత్సరం పొడవునా వెచ్చగా, సాఫ్ట్గా ఉంటుంది. డిసెంబర్ నుండి ఏప్రిల్ మాసాల్లో అయితే సమ్మర్ సీజన్ సముద్ర క్రీడలకు చాలా బెస్ట్గా ఉంటుంది. ఇక మే నుండి నవంబర్ వింటర్ సీజన్ ఎక్కువగా ఉంటుంది. ఫ్రెష్గా, కూల్గా కూడా ఉంటుంది. ఎలా ఉన్నా ఎప్పుడైనా సరే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మనం వాతావరణాన్ని చూడవచ్చు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే మారిషస్ ఈక్వేటార్ కింద ఉంటుంది కాబట్టి డిసెంబర్ నెల నుండి ఏప్రిల్ నెల వరకు ఇక్కడ సమ్మర్ సీజన్ అనేది ఉంటుంది. మనకు యాక్చువల్గా ఇక్కడ వింటర్ సీజన్ ఈ మాసాల్లో ఉంటుంది, కానీ అక్కడ సమ్మర్ సీజన్ ఉంటుంది. మారిషస్ ఒక ద్వీప దేశం కాబట్టి బీచ్లు ఎక్కువగా ఉంటాయి. అంటే బీచ్లు ప్రతి చోట బీచ్లు మనం చూడవచ్చు. అద్భుతమైనటువంటి జలపాతాలు, పచ్చని అడవులు, పర్వతాలు, క్యారల్ రీఫ్స్ వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. అండర్ వాటర్ వాటర్ ఫాల్స్ కూడా చాలా వింతగా కనిపిస్తూ ఉంటాయి. ప్రతి చోట కూడా ప్రకృతి కళాకారుడిలా కనిపిస్తూ ఉంటుంది. దీన్ని చూసినప్పుడు దేవుడు ఖాళీ టైంలో కూర్చొని చేసినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి ఆర్ట్ ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఈ విధంగా మారిషస్ దేశం చాలా అద్భుతమైనటువంటి వర్ణాతీతంగా ఉంటుంది. ఇక చాలా పాతకాలంలో ఇండియన్ ఓషన్లో ప్రయాణించినటువంటి అరబ్ నావికులు ఈ ద్వీపాన్ని మొదటగా గుర్తించారు. అయితే వారు ఇక్కడ స్థిరపడలేదు. కేవలం దీనిని దీనా అరూబి అని పిలిచారు. తర్వాత 16వ శతాబ్దంలో పోర్చుగీసు ఈ ద్వీపాన్ని సందర్శించారు. వాళ్ళు కూడా ఇక్కడ ఏ నిర్మాణాలు చేయకుండా దాని అందాన్ని గమనించి వెళ్ళిపోయారు. 1598లో డచ్ మారిషస్ను ఆక్రమించారు. మరియు వారు దీనికి ఏమని పేరు పెట్టారంటే మారిషస్ అనే పేరు నేటికి ఇలాగే ఉండేటట్లు మారిషస్ అనే ఒక పేరును పెట్టారు. డచ్ చేసినటువంటి ముఖ్యమైనటువంటి పనులు ఇక్కడే ఉండి షుగర్ కేన్ను ఇంప్రూవ్ చేయడం జరిగింది. యూరప్కు వాణిజ్య దారులను పంపించడం జరిగింది. అదేవిధంగా టూడో పక్షి అంతరించిపోవడానికి కారణం కూడా ఇదే అని చెప్పవచ్చు. డూడో ఈ పక్షి ప్రపంచంలో ఎక్కడా లేని ప్రత్యేకమైనటువంటి పక్షి. డచ్ రావడంతో వేట, అడవి నాశనం వల్ల ఇది పూర్తిగా అంతరించిపోయింది. ఈరోజు ఇది మారిషస్కు ఒక చారిత్రక గుర్తుగా కూడా ఉంది. డచ్ వెళ్ళిన తర్వాత ఫ్రాన్స్ మారిషస్ను స్వాధీనం చేసుకుంది. ఇప్పుడు దీనిని ఇలే డే ఫ్రాన్స్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ కాలంలో మారిషస్ అభివృద్ధి ఇలా జరిగింది. పోర్ట్ లూయిస్ను ముఖ్యంగా నౌకాశ్రయం అభివృద్ధి చేయడం జరిగింది. షుగర్ కేన్ వ్యవసాయాన్ని పెద్ద స్థాయిలో విస్తరించడం జరిగింది. ఫ్రెంచ్ భాష సంస్కృతి విస్తరణ జరిగింది. రోడ్ల నిర్మాణం, కాలనీల ఏర్పాట్లు కూడా జరిగాయి. ఇప్పటికీ మారిషస్లో ఫ్రెంచ్ ప్రభావం ఇప్పటికీ కనిపిస్తూనే ఉంటుంది. 1810లో నావికాదళ యుద్ధంలో బ్రిటన్ మారిషస్ను చేజిక్కించుకుంది. ఫ్రెంచ్ పాలన ఉన్నప్పటికీ బ్రిటిష్ ఆగిపోయినంత పని చేసింది. అయితే ఇక్కడ షుగర్ కేన్ మరియు పోర్టు వాణిజ్యం అనేది చాలా పెద్ద బంగారు గని వంటిదిగా చెప్పవచ్చు. బ్రిటిష్ కాలంలో మారిషస్కు మలుపు తీసుకువచ్చిందని చెప్పవచ్చు. ముఖ్యంగా ఇంగ్లీష్ అధికారిక భాషగా స్థానం పొందింది. ఇండియా నుండి లక్షలాది మంది ఇంటెండెన్స్ లేబర్స్గా అంటే కూలీలుగా వెళ్ళడం జరిగింది. రైల్వే, రోడ్ల నిర్మాణం కూడా జరిగింది. ఇక్కడ ఇండో మారిషియన్ ప్రజలు భారతదేశంతో ఉన్న బంధం అప్పట్లోనే ప్రారంభమైంది. మార్చి 12, 1968న మారిషస్ స్వతంత్ర దేశంగా ఏర్పడింది. తర్వాత 1992లో సంఘరాజ్యం అంటే రిపబ్లిక్ ఆఫ్ నేషన్గా ఏర్పడడం జరిగింది. ఆఫ్రికాలో అత్యంత శాంతియుత దేశాల్లో ఒకటిగా ఉంది మారిషస్ దేశం. ప్రపంచంలోని టాప్ టూరిస్ట్ డెస్టినేషన్లో ఒకటిగా ఉంటుంది మారిషస్ దేశం. అత్యంత అభివృద్ధి చెందినటువంటి ఆర్థిక వ్యవస్థ కలిగి ఉన్నటువంటి దేశాల్లో ఉంటుంది మారిషస్ దేశం. 100%కు పైగా లిటరసీ రేటు ఉన్నటువంటి దేశాల్లో ప్రత్యేకంగా ఈ దేశాన్ని కూడా చెప్పుకోవచ్చు. చిన్న దేశం అయినా కూడా చాలా గొప్ప గొప్ప విజయాలు సాధించింది. మారిషస్ అనేది మల్టీకల్చరల్ స్వర్గం లాంటిది. ఇక్కడి ప్రజలు వంశాలుగా ఇలా విభజించబడుతూ వచ్చారు. ఇండో మెరీషియన్లుగా అంటే భారతీయ మూలాలు ఉన్నటువంటి హిందీ, భోజ్పురి, తమిళం, తెలుగు, మరాఠీ వంశాలకు చెందినటువంటి ప్రజలు చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఇక రెండవది ఫ్రాంకో మెరీషియన్స్ అంటే ఫ్రెంచ్ వంశం ప్రజలు అని చెప్పవచ్చు. సినో మెరీషియన్లు చైనీయుల వంశానికి చెందినటువంటి ప్రజలు. ఇక క్రియోల్స్ ఆఫ్రికన్ యూరోపియన్ మిశ్రమంగా చెప్పవచ్చు. వీరు ప్రత్యేకంగా ఆఫ్రికా దేశాల నుంచి వలసగా వచ్చారు. అందుకే మారిషస్ను లిటిల్ ఇండియా లేదా మినీ వరల్డ్ అని కూడా పిలుస్తూ ఉంటారు. మారిషస్లో మాట్లాడే ముఖ్యమైనటువంటి భాషలు ముఖ్యంగా అధికారికంగా ఇంగ్లీష్ మాట్లాడితే ప్రజల్లో ఎక్కువ మంది ఫ్రెంచ్ భాషను మాట్లాడుతూ ఉంటారు. ఇక క్రియోలు మారిషస్లోని డైలీ లాంగ్వేజ్గా ఉంది.
హిందీ, తమిళం, తెలుగు, భోజ్పురి, మరాఠీ కూడా ఎక్కువ మంది మాట్లాడుతూ ఉంటారు. ఈ భాషల కలయిక ఒక దేశం ఎంత వైవిధ్యభరితంగా ఉంటుందో చూపెడుతూ ఉంటుంది. అంటే మన భారతదేశం లాగా. మతాల పరంగా కూడా మారిషస్ అత్యంత శాంతియుతమైనటువంటి దేశంగా ఉంది. హిందూ మతం ఎక్కువగా ఉంది ఇక్కడ. అంటే 48% మంది హిందువులే ఉన్నారని చెప్పవచ్చు. ఇక రెండవదిగా క్రైస్తవ మతం 28% మంది ఉన్నారు. మూడవదిగా 17% మంది ముస్లింలు, బౌద్ధులు, ఇతరులు కూడా చాలామంది ఉన్నారు. ప్రతి మతం కూడా, ప్రతి సంస్కృతి ఇక్కడ ఒకదానితో ఒకటి గౌరవం ఇచ్చుకుంటూ జీవనం సాగిస్తూ ఉంటారు. దీపావళి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున జరుపుకుంటూ ఉంటారు. ఉగాది తమిళ పుత్తుండు భారతీయ మూలాలు ఆచారాల పండుగలుగా చెప్పవచ్చు. ఇక ఈస్టర్, క్రిస్మస్ వంటి పండుగలు కూడా ఇక్కడ ప్రజలు జరుపుకుంటారు. ఈద్, కబడ్డీ ఫెస్టివల్, సెగా డ్యాన్స్ ఫెస్టివల్లు మనం ప్రత్యేకంగా ఈ దేశంలో చూడవచ్చు. ప్రతి పండుగలో సంగీతం, డ్యాన్సులు, రంగురంగుల దృశ్యాలు మనం ప్రత్యేకంగా చూడడానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. సెగా డ్యాన్స్ అనేది మారిషస్కు ప్రత్యేకమైనటువంటి ఫోక్ డ్యాన్స్ అని చెప్పవచ్చు. వీణలాగా కనిపించే రవాణే అనే వాయిద్యంతో చేసే ఈ డ్యాన్స్ ఆనందాన్ని, స్వేచ్ఛను సూచిస్తూ ఉంటుంది. మీరు మారిషస్కు వెళ్తే రాత్రి బీచ్లో గడపడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మారిషస్ దేశంలో చాలా అద్భుతమైనటువంటి ప్రకృతి దృశ్యాలు ఉన్నాయని చెప్పుకుంటే ముఖ్యంగా బ్లూ బే మరైన్ పార్క్. ఇది మారిషస్లోని అత్యంత అందమైనటువంటి సముద్ర ప్రాంతం. ఇక్కడ నీటి స్పష్టత అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఇక్కడ మన ఫోటోషూట్కు చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. Glass bottom boat ride, snorkelling, diving, coral reef photography వంటివి మనం ప్రత్యేకంగా ఈ ప్రదేశంలో చూడవచ్చు. ఇక Grand Bay Mauritius night life చాలా ప్రత్యేకంగా ఉంటుంది. ఇక్కడ మీరు చాలా అనుభూతిని పొందవచ్చు. షాపింగ్ స్ట్రీట్లు, బార్లు, రెస్టారెంట్లు, జెట్స్కీ, పారాసైలింగ్ వంటివి చూడవచ్చు. ఇంకా బీచ్ పార్టీలు కూడా ఇక్కడ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇది మారిషస్ యొక్క గోవా లాంటిది. చెప్పాలంటే ఫన్ సెంటర్ ఆఫ్ మారిషస్ అని చెప్పవచ్చు. ఇది ప్రపంచంలోనే అద్భుతమైనటువంటి ప్రదేశం. అదే చామరెల్ సెవెన్ కలర్డ్. భూమి మీద 7 రంగుల సహజంగా కనిపించడం కష్టంగా ఉంటుంది. కానీ ఇక్కడ ఎరుపు, పసుపు, నారింజ, అదేవిధంగా టెరైన్ కోట రంగు అంటే ఇది ఒక రకమైనటువంటి రంగు, బ్రౌను, వైలెట్, పర్పుల్ ఇవన్నీ కూడా మిశ్రమంగా ఉంటాయి. ఈ ప్రదేశాన్ని చూసినప్పుడు చాలా ఆహ్లాదకరమైనటువంటి అనుభూతి వస్తుంది. సెవెన్ కలర్డ్ ఎర్త్ పక్కనే ఉన్నటువంటి ఒక జలపాతం చామరల్ జలపాతం. అయితే 2025 మీటర్ల ఎత్తు ఉన్నటువంటి ఈ జలపాతం చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఫోటోగ్రఫీకి చాలా ఆహ్లాదకరమైనటువంటి జలపాతం అని చెప్పవచ్చు. ఇక Black River Gorges National Park. Mauritius అందం బీచ్లకే పరిమితం కాదు, ఇక్కడి పర్వత ప్రాంతాలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. ముఖ్యంగా ట్రెక్కింగ్, జలపాతాలు, అరుదైనటువంటి పక్షులు, ఘనమైనటువంటి అడవులు ఇవన్నీ కూడా చూడవచ్చు. ఇంకా గ్రాండ్ బసిన్ అంటే గంగా తాలో, అంటే ఇది ఒక శివుడి ఆలయంగా చెప్పవచ్చు. మనం పవిత్రమైనటువంటి హిందూ తీర్థమైనటువంటి గంగా నదితో సంబంధం ఎలాగైతే ఉంటుందో మహాశివరాత్రి నాడు ఇక్కడ ప్రజలు కూడా ఈ పండుగను జరుపుకొని చాలా ఆహ్లాదకరంగా జరుపుకుంటూ ఉంటారు. ఇక Le Morne Brabant, Trou aux Cerfs crater, అదేవిధంగా అండర్ వాటర్ వాటర్ఫాల్ ఇల్యూమినేషన్ వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఇంకా Ile aux Cerfs, Flic en Flac beach, అదేవిధంగా పోర్ట్ లూయిస్ రాజధాని నగరం. ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఏమిటంటే ఈ దేశానికి పోర్ట్ లూయిస్ రాజధాని నగరంగా ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్కి సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.